అందరికీ నమస్కారం అండి. meerunenuokamata ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చెప్పే మాట ఏంటంటే అండి, మా ఇంటికి మా దూరం చుట్టాలు వచ్చారండి. దూరం చుట్టాలంటే మా మామగారికి మేనత్త మనవడండి ఆయన. వాళ్ళు కూడా ఈ ఊళ్ళోనే ఉంటారు, హైదరాబాదులోనే ఉంటారండి. అందుకని ఒకసారి చాలా రోజులైపోయింది చూద్దామని చెప్పి వచ్చారండి. వస్తే ఇంకా కూర్చొని ఇంకా వాళ్ళతో పాత కబుర్లు, ముప్పై ఏళ్ళ క్రితం కబుర్లు, నా పెళ్ళి కాకముందు మా వారు ఆయన వాళ్ళు స్పెండ్ చేసిన కబుర్లు ఇవన్నీ చెప్పుకున్నామండి. చెప్పుకొని బాగా నవ్వుకున్నాము. ఒక రెండు గంటలు మూడు గంటలండి కూర్చొని అందరం బాగా కబుర్లు చెప్పుకున్నాము. అసలు మైండ్ ఎంత ఫ్రెష్ అయిపోయిందంటే అండి, మీరు చెప్తే నమ్మరు. మర్నాడు నాకు మెడికల్ చెకప్ ఉండిందండి. అయితే మెడికల్ చెకప్కి వెళ్ళాను, చెకప్ చేసుకున్నాను. చేసుకుంటే అన్నీ నార్మల్ అండి. మీరు నిజంగా అతిశయోక్తి అనుకుంటారేమో కానీ అన్నీ నార్మల్ అనమాట. బీపీ, షుగరు అన్నీ తక్కువగా ఉన్నాయండి, నార్మల్గా ఉన్నాయి. డాక్టర్ చూసి మీకు మెడిసిన్స్ ఏమీ మార్చక్కర్లేదండి, ఇదే మెడిసిన్స్ కంటిన్యూ చేయండి అని చెప్పారండి. అసలు నాకు ఎంత సంతోషం వేసిందంటే, మనిషికండి ఎప్పుడూ మన ఇంట్లో మనం అలా కూర్చొని ఉంటే ఉండడం కన్నా అండి నలుగురితో కలిసి, కానీ ఆ నలుగురు కూడా మంచివాళ్ళు అయి ఉండాలి. మంచివాళ్ళు అంటే చక్కగా ఫ్రీగా మాట్లాడగలిగే వాళ్ళై ఉండాలి, ఓపెన్గా మాట్లాడగలగాలి. అంతేగాని ఎదుటి వాళ్ళని ఏదో కించపరిచి మాట్లాడటం అలా ఉంటే బాగుండదండి, మళ్ళీ ఎంజాయ్ చేయలేం మనం. ఫ్రీగా ఉండాలి, చక్కగా అందరూ నవ్వుతూ జనరల్ జోక్స్ వేసుకోవాలి. ఒకళ్ళ మీద ఒకళ్ళ జోక్స్ కాకుండా జనరల్గా జోక్స్ వేసుకొని నవ్వుకుంటే మాత్రం అండి నిజంగా అద్భుతం అండి. నేను చెప్పానని కాదు, మీరు కూడా చేసి చూడండి. మీ చుట్టాలు మీరు కూడా ఆరు నెలలకు ఒకసారి మీ చుట్టాలను వెళ్ళి కలవండి. దగ్గర వాళ్ళైతే ఆరు నెలలకు ఒకసారి, ఊర్లో ఉంటే సంవత్సరానికి ఒకసారి వెళ్ళి వాళ్ళని కలవండి. వాళ్ళని మీ ఇంటికి ఆహ్వానించండి. ఆహ్వానించి వాళ్ళతో కలిసి ఎంజాయ్ చేయండి. అలా చేస్తే మనకి ఏ మెడిసిన్స్ అక్కర్లేదండి. నేను చెప్తున్నాను, నువ్వేమైనా పెద్ద డాక్టర్వా అంటారేమో, కాదండి, నా అనుభవంతో చెప్తున్నాను నేను. మీరు ఇలా చేసి చూడండి, తర్వాత మీరే అంటారు నిజంగానే ఈవిడ చెప్పింది కరెక్ట్ అని మీరే అంటారండి. అదే నేను ఇవాళ చెప్పాలనుకున్న మాట. తర్వాత కామెంట్స్లో కొంతమంది అడుగుతున్నారండి, మీరు ఎక్కడుంటారు అని. నేను హైదరాబాదులోనే ఉంటానండి. మీరేం చదివారు అని అడిగారు. నేను ఏం పెద్ద చదువుకోలేదండి, డిగ్రీ చదివాను, ఎయిటీ టూ బ్యాచ్ బీఏ చదివానండి. తర్వాత పెళ్లి కాకముందు ప్రైవేట్ స్కూల్స్లో టీచర్గా పనిచేశానండి. ఊరికే టైంపాస్కి, మా ఫాదర్ జాబ్ వల్ల విలేజెస్లో ఉండేవాళ్ళం మేము, అందుకని ఎక్కువ టైంపాస్ ఉండేది కాదు. అందుకని చెప్పి ఎందుకు చదువుకొని ఊరికే కూర్చోవడం అని చెప్పి అలా స్కూల్లో వెళ్ళి స్కూల్లో టీచర్గా పనిచేశానండి. తర్వాత మీరు మాట్లాడుతూ ఉంటే మీ వెనకాల కొన్ని మంత్రాలు కనబడుతున్నాయని అడుగుతున్నారండి. మా వారండి, మా వారు రోజు పూజ చేస్తారండి, రోజు రెండు గంటలు పూజ చేస్తారు. ఆ పూజ గురించి వివరించండి అన్నారు. పూజ గురించి వివరించడానికి ఏం లేదండి, అన్నీ శ్లోకాలే చదువుతారు, స్తోత్రాలు, శ్లోకాలు, రాఘవేంద్ర స్వామి స్తోత్రం, హనుమాన్ చాలీసా, తర్వాత నరసింహస్వామి కరావలంబం, లక్ష్మీ అష్టోత్తరం, ఇలాగా స్తోత్రాలన్నీ చదువుతారండి. ఒక రెండు గంటలు పూజ చేస్తారు, సంధ్య వారుస్తారు. అదండి మీరు అడిగిన మూడు డౌట్స్ నేను క్లియర్ చేశానండి. ఇంతేనండి వాళ్ళని చెప్పదలుచుకున్నది. రేపు మళ్ళీ ఒక మంచి మాటతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నా మాట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఉంటానండి.